Hi friends, welcome back to my channel. ఎలాంటి క్రీమ్ కానీ షుగర్ కానీ వాడకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ని చూపించబోతున్నాను. బయట కొనుక్కొని తినడం కంటే కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినడం చాలా మంచిదండి. అంతేకాకుండా ఈ ఐస్ క్రీమ్ని పిల్లలైనా సరే ఈజీగా ప్రిపేర్ చేయగలరు. చాలా సింపుల్ ప్రాసెస్, అంతేకాకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
చాలా
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ full fat milk half litre తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ పాలైనా యూస్ చేసుకోవచ్చు. ఈ పాలని ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి కొంచెం తీసుకోండి. మిగిలిన పాలని వేరే పెద్ద బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న చిన్న బౌల్లోకి ఒకటిన్నర టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన పాలను స్టవ్ పైన పెట్టుకుని ఈ పాలు మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరగనివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక గరిటె తీసుకుని ఈ పాలను బాగా మరగనివ్వాలి. రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మీగడంతా కూడా పొంగిపోకుండా లోపలికి ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ బాగా మరగనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత పాలు ఇలా బాగా మరిగి ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ పాలల్లోకి యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మంటని సిమ్లోనే ఉంచి మరో రెండు నిమిషాలు ఈ పాలని బాగా మరగనిస్తే పాలు కొంచెం తిక్కుగా అయ్యి ఇలా చిక్కబడతాయి. కార్న్ఫ్లోర్ బాగా ఉడికి పాలు చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలు పూర్తిగా చల్లారిపోయేంత వరకు చల్లారనివ్వండి. ఇలా పాలు చల్లారిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి అర లీటర్ పాలకి అరకప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తురిమిన బెల్లాన్ని అరకప్పు యాడ్ చేస్తున్నాను హెల్తీగా చేయడం కోసం. మీరు కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగా చల్లారి పెట్టుకున్న పాలను యాడ్ చేసుకోండి. పాలు వేసిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మీరు పాల మీద మేగడనైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఇది బాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుంటే మనకి బెల్లం కరిగిపోవాలి, అలాగే ఇలా క్రిమీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మీరు కావాలంటే ఐస్ క్రీమ్ మౌల్స్ కానీ కుల్ఫీ మౌల్స్ కానీ ఉంటే అందులోకి యాడ్ చేసుకోండి, లేదా టీ గ్లాసులలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బౌల్స్లలోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనిపైన సన్నగా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది.
ఇలా చిన్న చిన్న కప్స్లలోకైనా యాడ్ చేసుకొని దానిపైన ఒక అల్యూమినియం ఫాల్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఈ గాజు బౌల్కి కూడా మూతతో కవర్ చేసి పది నుంచి పన్నెండు గంటల పాటు ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ ప్రిపేర్ చేస్తే మార్నింగ్ కల్లా మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పన్నెండు గంటల తర్వాత నేను ఐస్ క్రీమ్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. ఇలా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకొని ఇంటిల్ల పాది ఎంజాయ్ చేయొచ్చండి. చాలా simple ice cream అనమాట. పాలతో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.